కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచార హత్య నిరసనగా ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఐఎంఏ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఇక్కడ మనతో పాటు ఈ ర్యాలీలో పాల్గొన్న మహిళా డాక్టర్లు, ఇక్కడ డాక్టర్స్ అందరూ, ఐఎంఏకి సంబంధించిన డాక్టర్లు అందరూ మనతో పాటు ఉన్నారు. ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ నిరసన ఎలా?
కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్కి రేప్ చేసి మర్డర్ చేశారు. దానికి విరుద్ధంగా మేము స్ట్రైక్ చేస్తున్నాం. ఉమెన్కి మెయిన్గా డ్యూటీ డాక్టర్కి ముఖ్యంగా సేఫ్టీ లేదు మాకు. 36 అవర్స్ డ్యూటీ చేసా కానీ మినిమం సేఫ్టీ లేదు ప్రిమిసెస్లో. గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా ప్రైవేట్ హాస్పిటల్ అయినా మా హోమ్ లాగా మేము వర్క్ చేస్తాం, కానీ మినిమం సేఫ్టీ లేదు. So we are demanding for safety in our hospital.
ఇక్కడ అత్యాచారం జరిగి హత్య చేసినప్పటికీ కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మీరేం డిమాండ్ చేస్తారు?
సో వాళ్ళకు కూడా అలాంటి శిక్షనే పడాలి, మినిమంగా హ్యాంగ్ చేయాలి అని అనుకుంటున్నాను.
మొత్తానికి ఇక్కడ మనతో పాటు మరో డాక్టరు మహిళ ఉన్నారు. చెప్పండి మేడం, ఇప్పుడు ఈ అత్యాచార యత్నానికి పాల్పడిన కుటుంబానికి ఎలాంటి న్యాయం జరగాలి, మీ ఉద్దేశం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్యాచారానికి దారుణమైన కుటుంబం అని కాదు, ఒక డాక్టర్ ఒక ఫ్యామిలీ నుంచి వచ్చారు అంటే ఆ కుటుంబం ఎంతో కష్టపడితే కానీ, దాని వెనకాల వాళ్ళ పేరెంట్స్ ఎన్నో సాక్రిఫైజెస్ చేస్తే కానీ ఒక డాక్టర్ ఎంసెట్ క్రాక్ చేసి మెడిసిన్లో, నీట్ క్రాక్ చేసి మెడిసిన్లోకి వచ్చి మళ్ళీ పీజీ క్రాక్ చేసి గవర్నమెంట్ సీట్ తెచ్చుకొని తను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డ్యూటీ చేస్తుంది. సో ఇది ఒక కుటుంబం న్యాయం కాదు. ఒక డాక్టర్ అంటే ఇట్స్ మా డాక్టర్ ఫ్యాటర్నిటీ, మా కుటుంబం అంతా ఒకటే. మేము ఒక డాక్టర్ డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద సేఫ్టీ లేనప్పుడు మేము ఎక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం? దట్టు అది మేము ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కాదు, ఒక సంస్థ నుంచి డిమాండ్ చేయడానికో ఎక్స్పెక్ట్ చేయడానికో. It's a renowned government general hospital కోల్కతాలోది. So ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అంత ఒక్క లేడీ డాక్టర్ మీద అన్ని గంటలు night throughout 8 to 9 hours ఆ న్యూస్ బయటికి రాలేదు. మార్నింగ్ అయితే కానీ ఆ న్యూస్ బయటికి రాలేదు. అంటే దీని వెనక ఎంత ప్రీ ప్లాన్గా చేశారో అర్థమవుతుంది. సో మేము కుటుంబానికి న్యాయం ఒక్కటే కాదండి, కుటుంబం అంటే మాదంతా ఒకటే కుటుంబం. ఒక డాక్టర్ అలా అయితే రేపు పొద్దున లేడీ డాక్టర్స్ ఎవరు, పేరెంట్స్ ఎవరు వాళ్ళ ఆడపిల్లల్ని మెడిసిన్ జాయిన్ అవ్వడానికి ఒప్పుకోరు. చాలా తెలివిగల పిల్లలందరూ మెడిసిన్కి వస్తున్నారు ఇప్పుడు, కానీ ఇక ముందు సిచ్యువేషన్ ఉండేటట్టు లేదు. And one more request social media, ఈరోజు కూడా మేము ఓపీలు బంద్ చేసి వస్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు పబ్లిక్కి మీరు ఎందుకు బంద్ చేస్తున్నారు అని. సో సోషల్ మీడియాలో కూడా, సో రినౌడ్ శాటిలైట్ ఛానల్స్ అన్నీ కూడా ఏ చిన్న టాపిక్స్ వచ్చినా, ఎక్కడ ఏ చిన్న జ్యోతిష్యం తప్పు చెప్పినా, ఏ సెలబ్రిటీ ఇంట్లో ఏ ఇన్సిడెంట్ అయినా డిబేట్స్ పెడతారు. వాళ్ళందరినీ పిలిచి డిఫరెంట్ డిబేట్స్ పెడతారు. ఇది కూడా ఇలాంటి టాపిక్ని ఎందుకు మీరు ఎక్కువ ప్రొజెక్ట్ చేయట్లేదు? కామన్ మ్యాన్కి వెళ్ళాలి, ఏ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, డాక్టర్స్కి చదివే పిల్లలకి ఎంత సేఫ్టీ ఉంది, డ్యూటీ చేసే వాళ్ళకి అన్నది సేఫ్టీ ఎంత ఉన్నది, వాళ్ళు ఎంత కష్టమైన పరిస్థితుల్లో డ్యూటీస్ చేస్తున్నారు. 36 అవర్స్ పీజీస్ డ్యూటీ చేస్తారండి. ఏ ప్రొఫెషన్లో అయినా నాన్ స్టాప్గా 36 గంటలు డ్యూటీ చేయడం అనేది ఉంటుందా? అట్లాంటి
మీ డిమాండ్ ఏంటి?
వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. We want them hang them immediately publicly. ఆ రోజు ఆమె ఎంత క్షోభ అనుభవించిందో. And definitely it's request, please debates పెట్టండి. మన దగ్గర కూడా సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు ఉన్నాయి మెడికల్ కాలేజ్లో? మన దగ్గర ఉన్న ఆదిలాబాద్ రిమ్స్లో కూడా చాలాసార్లు ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అయినాయి. Please social media, TV channels debates పెట్టండి. హాస్పిటల్ మెజర్స్, సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు ఉన్నాయి, వాటిని ఇంప్రూవ్ చేయడానికి మీరు గవర్నమెంట్స్కి ఏం సలహాలు ఇస్తారు, దాన్ని డిబేట్స్ పెట్టండి. నార్మల్ పబ్లిక్కి తీసుకువెళ్ళండి. అదే మీరు కోరుకునేది.
మీరు చెప్పండి మేడం, అంటే పేద ప్రజల కోసం వైద్య వృత్తిని ఎంచుకుంటున్న విద్యార్థులకు కానీ మీరేం చెప్పబోతున్నారు?
ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఒక అమ్మాయి డాక్టర్ అయింది. ఆ రోజు రాత్రి ఒక భయంకరమైన చావును చూసింది ఆమె. ఎంతో మందిని చావు నుంచి బయటకు తీసుకొచ్చిన డాక్టర్ ఆవిడ ఒక భయానకమైన చావుని చూసింది ఆమె. అయినా కూడా ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఇప్పటివరకు కూడా దోషులు అనే వాళ్ళకి శిక్ష అనేది లేదు. అంటే మన ఇండియాలో శిక్షా స్మృతి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. మన చట్టాలు అసలు ఏం చెప్తున్నాయి అంటే దోషుల్ని శిక్షించకూడదా, అంటే దోషుల్ని ప్రేరేపించాలా ఉన్నాయి. సో మనం అందరం ఒకటే ఆలోచన చేయాలి, చట్టాలలో మార్పు తేవాలి. ఇది ఒకటే రోజు రాదు, జనాలలోకి చైతన్యం తీసుకెళ్ళాలి. ఆడపిల్లల మీద జరుగుతున్న ఇలాంటి ఆకృత్యాలు, మొన్న చిన్న పాప, 2 సంవత్సరాల పాప, 6 సంవత్సరాల పాప, వృద్ధులు, ఇంత దారుణమైన వ్యవస్థ మన సొసైటీలో ఉంది. ఇది ఇంకా రాను రాను మనం ఇప్పుడు కనుక యాక్ట్ చేయబోతే ఇంకా రాను రాను ఎలాంటి పరిస్థితి దారితీస్తుందో తెలియదు. ఇప్పటికైనా అందరూ మేల్కోవాలి. మేల్కొని సమాజంలో ఏం చేస్తే ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఏం చేయగలమో, ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, పేరెంటింగ్ కానీ, చట్టాల్లో మార్పు కానీ, తప్పు చేసిన వాడిని ఇమ్మీడియట్గా శిక్షించే, తప్పు చేసిన తర్వాత భయం అనేది కాదు, తప్పు చేయాలంటే భయపడాలి ఎవరైనా సరే. అలాంటి శిక్షా స్మృతి మన దేశంలో తీసుకురావాలి. అందరికీ న్యాయం జరిగేలా అందరూ ఆలోచన చేయాలి. ఇది డాక్టర్ సమస్య కాదండి, ఇది ఒకటి ఆలోచించాలి అందరూ. ఒక మహిళా డాక్టర్ వృత్తిలో చనిపోయిందని అంటే వేరే ఏ మహిళ అయినా స్వేచ్ఛగా సమాజంలో తిరగగలుగుతుందా? వృత్తిలో ఉన్న డాక్టరు అతి భయంకరంగా అన్యాయంగా రేప్ చేయబడి చంపబడింది అంటే రేపు మీ పిల్లలు, రేపు మా పిల్లలు, రేపు ఇంకొకరి పిల్లలు ఎవరైనా సరే సొసైటీలో ధైర్యంగా తిరగగలిగే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి. ఈ పరిస్థితి మన ఇంటి దాకా రాకుండా ఏం చేయాలో ఆలోచించండి. ఇప్పుడైనా చర్యలు తీసుకోండి, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, ప్రజలలో చైతన్యం రావాలి, డిబేట్స్ పెట్టాలి, వివేకవంతులు, చైతన్యవంతులు అందరూ యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయాలి, చట్టాల్లో మార్పు తేవాలి, ఇమ్మీడియట్గా శిక్ష పడాలి, తప్పించుకునే పరిస్థితి ఉండకూడదు. ఇన్సిడెంట్ జరిగిన కొద్ది గంటల్లోనే ఆమె ఎలా అయితే చనిపోయిందో అలానే వాడికి శిక్ష పడాలి.
మనతో పాటు మరో మహిళా డాక్టర్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, అసలు మహిళలకు ఎలాంటి రక్షణ ఉంటే బాగుంటుంది? పీజీ చదివే విద్యార్థులకు మీరేం సలహా ఇస్తారు?
ఇది చాలా బాధాకరమైన విషయము. స్త్రీ లేనిదే సృష్టి లేదు. స్త్రీకి రక్షణ కల్పిస్తేనే మన సృష్టి బాగుంటుంది.
స్త్రీ లేనిదే సృష్టి లేదు. స్త్రీకి రక్షణ కల్పిస్తేనే మన సృష్టి బాగుంటుంది. హాస్పిటల్ అనేది ఒక దేవాలయం లాంటిది. ఈ దేవాలయంలోనే వచ్చి ఇంత అరాచానికి సృష్టిస్తే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఇది చాలా బాధాకరమైన విషయము. Hospital is our home.
Okay, అంటే ఇప్పుడు మీరు ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది?
ఉరి శిక్ష.
మనతో పాటు డాక్టర్ కుమార్ ఉన్నారు. ఒకసారి చెప్పండి, అసలు ఈ ఘటనపై ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది?
ఈ కరోనా సమయంలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి వైద్యుల మీద, పారామెడికల్ సిబ్బంది మీద, ఆసుపత్రుల మీద ఎటువంటి దాడి చేయకూడదు, చేసిన వాళ్లకు సరైన రక్షణ కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకుంది.
హనుమంత్.
బట్ అది ఒక్కసారి కరోనా దేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆర్డినెన్స్ పక్కకు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఒక కఠినమైన చట్టం కనుక అమలు చేస్తే తప్ప ఇటువంటి సమస్యకు పరిష్కారం దొరకదు. ఎందుకంటే రోజు రోజు మన దేశంలో ఏదో ఒక మూలన ఎక్కడో దగ్గర ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి. సో వీటిని మనం పూర్తిగా అరికట్టాలంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఒక కఠినమైన చట్టాలు తీసుకొచ్చి జరిగిన వెంటనే శిక్షించే పరిస్థితి వస్తే తప్ప మనం దీన్ని ఆపలేం.
మనతో పాటు ఐఎంఏ ప్రెసిడెంట్ రమణ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు ఏం చేస్తే బాగుంటుంది, మీ డిమాండ్ ఏం?
ఇట్లాంటి సంఘటనలు ఎన్నో జరిగినప్పుడు మేము ప్రభుత్వానికి నివేదిస్తూనే ఉన్నాము. ఇంతటి దారుణమైన సంఘటన వైద్య చరిత్రలో కానీ మన తర్వాత దేశ చరిత్రలో కానీ ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. ఇది ఒక చీకటి అధ్యాయం అని చెప్పొచ్చు. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా మేము స్పందించకుండా, సమాజం స్పందించకుండా ఉంటే అది ఎంతవరకు సబబు? అయితే మేము ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పడమే కానీ రోజు రోజు ప్రతిసారి ఏదో ఏదో ప్రాంతంలో ప్రతిరోజు పేపర్లలో మనకు ఈ న్యూస్ కనపడుతూనే ఉన్నది. ప్రభుత్వము ఎన్నో మెడికల్ కాలేజీ పర్మిషన్స్ ఇస్తున్నాయని చెప్తున్నారు. ఎన్ని మెడికల్ కాలేజీ పర్మిషన్ ఇచ్చినా కూడా ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నాయి? వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క duty doctor, general duty doctor, మన జూనియర్ డ్యూటీ డాక్టర్స్ వాళ్ళు హాస్పిటల్స్లో 24 గంటలు, 36 గంటలు, 72 గంటలు, ఇట్లా 48 గంటలు పనిచేస్తుంటారు. ఏదో అంతర్జాతీయ కార్మిక హక్కుల ప్రకారము ఒక వ్యక్తి పనిచేయాల్సింది 8 అవర్స్. ఇన్ని గంటలు పనిచేస్తున్నా కూడా పని ఒత్తిడి వీళ్ళ మీద తీసుకొని వచ్చేసి వాళ్ళు ఎంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. వాళ్ళకి కనీసం రెస్ట్ రూమ్స్ లేకపోవటము, రెస్ట్ రూమ్స్ కనీసం లేడీస్ డాక్టర్స్ కానీ వాళ్ళకి కనీసం రెస్ట్ రూమ్స్ లేకపోతే ఒక వాళ్ళు అంతమంది పోయి వార్డులో పండుకోవడం, సెమినార్ రూమ్లలో పండుకోవడం, ఇదా మీరు ప్రభుత్వానికి ఇంత ఏదో మేము గొప్పగా చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. ఎంతకాలం ప్రజలు మభ్య పెడతారు, డాక్టర్లు మభ్య పెడతారు? ఎన్నో చట్టాలు తీసుకొచ్చేసి డాక్టర్స్ మీద, క్వాలిఫైడ్ డాక్టర్స్ మీద మీరు హరాస్మెంట్ చేస్తూ ఉంటారే. కనీసము డాక్టర్స్ కావాల్సిన సదుపాయాలు మీ ప్రభుత్వ హాస్పిటల్లోనే కల్పించలేరు. మీరు ఎన్నో ఎన్నో రూల్స్ రెగ్యులేషన్స్ హాస్పిటల్స్ మీద పెడతారు. మీ గవర్నమెంట్ హాస్పిటల్స్లలో ఎన్నిటి మీద మీ మీరు చేసిన చట్టాల ప్రకారం ఉన్నాయో మీరు ఈ సందర్భంగా తెలియజేయాలని, వైట్ పేపర్ రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు మేల్కొనకపోయినట్టయితే మేము ఐఎంఏ తరఫున, మంచిర్యాల తరఫున, స్టేట్ తరఫున, మన తర్వాత నేషనల్ తరఫున కూడా ఈ హెచ్చరిస్తున్నాము. మేము ఇండెఫినెట్గా కూడా బంద్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈసారి చెప్పడం జరుగుతుంది. ఇది ఏదో లైట్గా తీసుకున్నట్టయితే మాత్రం ముందు ముందు తీవ్ర పరిణామాలే ఉంటాయని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అంటే తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళల రక్షణ కానీ లేకుంటే డాక్టర్ల రక్షణ కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు?
అక్కడ ఒక డ్యూటీ డాక్టర్స్ గాంధీ, ఉస్మానియా లాంటి ప్లేసుల్లోనే లేడీ డాక్టర్స్కు రెస్ట్ రూమ్స్ లేవు, స్పెషల్ రూమ్స్ కానీ వాళ్ళకి లేవు. వాళ్ళు డ్యూటీ డాక్టర్స్ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు పేరుకే మిగతా వాళ్ళంతా అధికారులు డాక్టర్స్ ఉంటారు, కానీ చేసేదంతా జూనియర్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు 24 గంటలు, 38 గంటలు, 36 గంటలు, 48 గంటలు, 72 గంటలు పనిచేస్తున్నప్పుడు ఆ పక్కన ఏదో రూమ్ ఉంటే మళ్ళీ పోయి బయటికి పోయి వచ్చి మన వాష్రూమ్స్కి పోయి రావడం, వాళ్ళు ఇంటి దగ్గర ఉండి పోయి రావడం అనేది ఎంత సిగ్గుచేటు. చెప్పుకోవడానికి మాత్రమే మేము ఇన్ని మెడికల్ కాలేజ్ చేసినాం. మీరు ఉస్మానియాలో చూపించండి, మీరు గాంధీలో చూపించండి. మా మీద ఎన్నో ఆంక్షలు పెడతారు కదా, ఎన్నో రూల్స్ రెగ్యులేషన్ చేస్తారు కదా, మీరు ఎన్ని ఫాలో అవుతున్నారు? మేము ఈ ప్రభుత్వాన్ని ప్రత్యక్ష డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాం. ఐఎంఏ నుంచి మేము హాస్పిటల్స్ బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మా కోసం ప్రాక్టీస్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ మేము చేసేది ప్రజల కోసము. కానీ ప్రజలు కూడా దీనికి స్పందించి ముందుకు రాకపోయినట్టయితే మేము ఆ వైద్య వృత్తిని రక్షించుకోవడానికి, ఫ్యూచర్లో వైద్యాన్ని రక్షించుకోవడానికి మేము అవసరం ఉంటే నిరవధికంగా కూడా బంద్ చేస్తాము.
మనతో పాటు ఇక్కడ మహిళా డాక్టర్లు మేడం ఉన్నారు. చెప్పండి మేడం, ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది మహిళల రక్షణకు?
మీరు ఇవాళ ఒక డాక్టర్కి అయినందుకు మేము ఈరోజు రోడ్డు మీదకి రాలేదండి. ఒక స్త్రీకి జరిగిన అన్యాయం కోసం మేము మాట్లాడడానికి వచ్చాం. మీరు స్టాటిస్టిక్స్ తీస్తే ఇండియా మొత్తంలో గంటకి ఎన్ని రేప్స్ జరుగుతున్నాయి అనేది కనుక చూస్తే చాలా దారుణమైన విషయం అండి. చిన్న పాపని వదిలిపెట్టలేదు, పెద్దవాళ్ళని వదిలిపెట్టలేదు. ఇలా చేస్తే మీకు ఏం పనిష్మెంట్ ఇస్తే భయపడతారో అది ఇవ్వండి. ఇప్పుడు మనం కనుక సౌదీ అటువైపు తీసుకుంటే ఇలాంటివి ఉండవండి. ఎందుకు ఉండవు? ఎందుకంటే చూస్తే వాడి కన్ను తీసేస్తారు, ముట్టుకుంటే చేయి కోసేస్తారు, వాడు ఇంకేదైనా చేస్తే వాడి ప్రాణం మిగలదు. మరి అలాంటి కఠిన చట్టం భారతీయ స్త్రీలని అవమానించే వారికి, భారతీయ స్త్రీలని ఇంత క్రూరంగా, ఇది భారత ఆడవాళ్ళని చేస్తున్నది కాదండి, మన భారత జాతికి జరుగుతున్న రేప్ చాలా చాలా అమానవీయ కోశం, చెప్పుకోవడానికి సిగ్గు, మాట్లాడుకోలేని విషయం ఇది. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం దీని మీద, ఎప్పటి వరకైతే ప్రభుత్వం దీనిపై ఒక కఠినమైన చట్టం, పేరుకి నిర్భయ చట్టం వచ్చింది. నిర్భయ చట్టం ప్రకారం ఒక క్రైమ్ని రిపోర్ట్ చేయకపోతే వాళ్ళకి 2 years jail.
కానీ ఈ సంఘటన జరిగిన ప్రిన్సిపల్, ఆ కాలేజ్ ప్రిన్సిపల్, ఆర్జీ గారి ప్రిన్సిపల్, నేను కంప్లైంట్ ఇవ్వను ఎందుకంటే దీనికి మాకు డైరెక్ట్ సంబంధం లేదన్నాడండి. ఆ కాలేజ్లో జరిగిన సంఘటనకి అతను స్పందించడానికి, కంప్లైంట్ చేయడానికి రెడీగా లేడు. ఇలాంటి వారి మీద చట్టము ఓ 2 ఏళ్ల జైలు ఇవన్నీ సరిపోవు. ఎవరైతే ఇవి చేస్తారో వారికి క్యాస్ట్రేషన్ చేయాలి. We are demanding a castration for such men. This is very sorry to say. నేను ఒక ఆడదాన్ని ఉండి ఆ మాట నా నోట్లో రాకూడదు, కానీ మేము ఎంతలా బాధపడ్డామో, ఎంత అవమానపడుతున్నామో రోజు రోజు. చిన్న పాపని వదిలిపెట్టలేదు, ముసలి వాళ్ళని వదిలిపెట్టట్లేదు. ఇలాంటప్పుడు ఈ చట్టంలో కంపల్సరీ క్యాస్ట్రేషన్ అనేది తీసుకురావాలి. వాడిని వెంటనే ఉరి తీయాలి. ఒక దోషిని విడుదల చేయడానికి అన్ని రకాల ప్రయత్నిస్తారు. అదే దోషిని కఠినంగా శిక్షించడానికి మన చట్టాలు ఎందుకు ఇంత డిలే చేస్తున్నాయి? ఎందుకు ఇంత డిలే చేస్తున్నాయి? నిర్భయ చట్టం చేసి వాళ్ళని శిక్షించడానికి ఎన్ని రోజులు పట్టింది?
మీరేం డిమాండ్ చేస్తారు?
We want punishment for those criminals immediately. Hanging is not the punishment. కాళ్ళు చేతులు అన్నీ విరగొట్టి వాళ్ళు ఏ పనికి పనికి రాకుండా జీవితకాలం వాళ్ళు కుంగి కృషించాలండి. ఆ అమ్మాయి కళ్ళల్లో సీసం పెంకులు పెట్టి పొడిచారు. ఆమె కాళ్ళు నడుము నుంచి విరిచి విరిచి పక్కన పడేశారు. ఆ బాధ ఎంత విలవలాడింది. వీటి కోసము కఠినమైన చట్టాలు. ఇలా చేసిన వారు ప్రాణాలతో ఉండకూడదు. వాడు ప్రాణంతో ఉండాలి కానీ ప్రాణంతో బతికానెందుకని బాధపడాలి. అలాంటి చట్టాలు రావాలి. And at the same time దీనికి ఎంతో కొంత చాలా వరకు మన సోషల్ మీడియా రెస్పాన్సిబుల్ అండి. వేరే ఎక్కడ లేనంత విధంగా మన సోషల్ మీడియాలో పోర్ను తిరుగుతూ ఉంది. Government should make laws not to telecast any porn on the social media. There should be very, అసలు అది టెలికాస్ట్ కాకూడదు, ఎవరు చూడకూడదు. ఓటీటీలో కూడా ఎటువంటి అసలు మితిమీరిన వైలెన్స్, మితిమీరిన క్రైమ్, అసలు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో, దాన్ని ఎందుకు సమర్థిస్తున్నారో అర్థం కాదు. ఒకప్పుడు ఎవరైనా చనిపోయారని చూపించడానికి అసలు చూపించకుండా మాట పెట్టేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ వాడు ఎలా కోస్తున్నాడు కుత్తుక, ఆ బ్లడ్ ఎంత పైకి చిమ్ముతుంది, దాన్ని ఎంత పిక్చరైజ్ చేస్తే అంత బాగా. అండ్ సోషల్ మీడియాలో జనాలు కూడా ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి బ్లడ్ పోతుంటే దాన్ని వీడియో తీసి వైరల్ చేస్తే మనకి ఎన్ని లైక్స్ వస్తాయి, అలా ఆలోచించడం మొదలుపెట్టారు. మనుషులు సెన్సిటివిటీ కోల్పోతున్నారండి. పక్కోడికి దెబ్బ తగిలితే వాడు మనకు తగిలితే ఎంత విలవిల్లాడతాడు, వాడు అంత విలవిల్లాడతాడనే సానుభూతి పోయింది. వీటిపై కూడా చట్టాలు రావాలి. సోషల్ మీడియాలో ఇలాంటి వైలెన్స్ రెగ్యులర్గా చూపించడము, సినిమాల్లో చూపించడము, సెన్సార్ బోర్డుకి ఏం పవర్స్ ఉన్నాయో అది వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. ఓటీటీ అనే ఒక పేరుతో బూత్ లేకుండా సినిమా లేదు, క్రైమ్ లేకుండా సినిమా లేదు, వైలెన్స్ చూపించకుండా సినిమా లేదు. దయచేసి ఈ చట్టాలు చాలా స్ట్రిక్ట్గా అటు సొసైటీలో మార్పు రావాలి. పేరెంట్స్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమ్మాయిలని మార్షల్ ఆర్ట్స్ నేర్పించండి. అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా గౌరవించాలి, అమ్మాయిలతో ఎలా ప్రవర్తించాలి అది నేర్పించండి. This is a social responsibility. ఒక డాక్టర్కి జరిగిన క్రైమ్ లాగా చూడకండి. మన మానవ జాతికి, మన ఫ్యూచర్ జనరేషన్స్కి మన భావితరాల అమ్మాయిల పట్ల జరుగుతున్న అన్యాయం ఇది. దయచేసి అందరూ స్పందించండి, దీనికి అందరూ మద్దతుగా నిలవండి. ఒక మంచి చట్టం దీనికి ఇలాంటి ఈ నిర్భయ కంటే కఠిన చట్టం వచ్చేంత వరకు మేము కృషి చేయాలండి.
మనతో పాటు ఇక్కడ శంకర్ గారు ఉన్నారు. చెప్పండి, మీరు అసలు మహిళల పట్ల జరుగుతున్న ఈ అకృత్యాలకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది ప్రభుత్వాలు?
మహిళల మీద జరుగుతున్నటువంటి హేయమైన సంఘటనలు, మానవత్వం మంట కలిసినటువంటి సంఘటనలు, మరి హృదయ విదారకంగా ప్రతి స్త్రీ, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ ఏడ్చి తలపించి గుండెలు కరిగిపోయేటువంటి సంఘటనలు చూస్తుంటే శిక్షలు కఠినంగా అమలుపరచాలి. చట్టాలు వస్తున్నాయి కానీ మరి నేతి బీరకాయ చందమే అవుతున్నాయి. దోషులను ఏ విధంగానో మరి ఎట్లా ఎక్కడ కాపాడుతున్నారో, ఎక్కడ దాచిపెడుతున్నారో, ఎందుకు ప్రభుత్వాలు పట్టుకోలేకపోతున్నాయో తెలియదు. శిక్షలు, చట్టాలను కఠినంగా అమలుపరచాలి, దోషులను వెంటనే శిక్షించాలి. ఇది ప్రభుత్వానికి ఏమంత పెద్ద పని కాదు. ఎందుకంటే వేల వేల మిలిటరీ, వేల వేల పోలీస్ బలగాలు, వేల వేల వందల డిపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు ఒక 10 మంది దోషులను పట్టుకోలేని పరిస్థితి ఒక రాష్ట్రానికి ఉంటుందా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ప్రభుత్వాలే దోషులను కాపాడే దిశగా ప్రయత్నిస్తున్నారని అనేది మనకి ఈ సందర్భంగా క్లియర్గా తెలుస్తుంది. ఒకే ఒక్కడు చంపినటువంటి సంఘటన కాదు ఇది అని ప్రతి చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయురాలు అంటే ఇది కేవలం డాక్టర్లది, ఫార్మసిస్టులది, మెడికల్స్ వాళ్ళ సమస్య కాదు. యావత్ భారత భూమి గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరి సమస్య ఇది అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇదే సమస్య ఇదే ఈ విధంగా కొనసాగుతుంటే రేపు ప్రాణాలు పోసే డాక్టర్లనే ప్రాణాలు తీస్తే రేపు వైద్యం అందించే నాదుడే ఉండడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆడపిల్లల మీద ముఖ్యంగా ఎక్కడ ఏ స్టేట్లో చూసినా కూడా ఆడపిల్లలనే బలి చేస్తున్నారు. ఎందుకు అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. తప్పకుండా ఆడపిల్లలకు అందరూ అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. దోషులను వెంటనే శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకే ఒక్క దోషుడైతే కాదు, చాలా మంది దోషులు ఉన్నారు. వాళ్ళందరినీ వెంటనే ప్రభుత్వం 11 మంది ఎంపీలు ఉన్నటువంటి రాష్ట్రము, మరి ఒక సీఎం ఉన్నటువంటి రాష్ట్రంలో ఇంత హీనమైన మరి సంఘటన జరిగిందంటే సిగ్గుతో తల వంచుకుంటున్నాం మేము మహిళలందరం కూడా. వాళ్ళంతా ఎందుకు ఇంతవరకు నోరు విప్పట్లేదని ఈ రోజు మేము మహిళలందరం కూడా ముక్తఖండంతో మేము ప్రశ్నిస్తున్నాము. ఆమెకు వెంటనే న్యాయం జరగాలని మేము కోరుతున్నాము. కావాలి, కావాలి,
మనతో పాటు POW నాయకురాలు మంగా ఉన్నారు. చెప్పండి, మహిళలకు ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ప్రధానంగా అత్యాచారాలకు కారణమైనటువంటి మూలాలను నిరోధించకుండా, ఇవాళ మూలాలు అంటే విచారణలో తేలింది. ప్రతి సందర్భంలో 9 ఏళ్ల పిల్లవాడు నువ్వెందుకు అమ్మాయి పైన అత్యాచారం చేసినావని అడిగితే, నేను సెల్ ఫోన్లో వచ్చినటువంటి అశ్లీల చిత్రాలను చూసిన తర్వాత నా మెదడు ప్రేరేపించబడి నేను చేసిన అని చెప్తున్నాడు. ఇవాళ అత్యాచారం చేసినటువంటి నిందితుడు కూడా విచారణలో ఏం చెప్పిండంటే, ఫోర్నోగ్రఫీ విపరీతమైనటువంటి సెక్స్ అశ్లీల చిత్రాలన్నీ అయిన సెల్ ఫోన్లో ఉన్నాయి. అవి నిరోధించకుండా, మూలమైనటువంటి డ్రగ్గును నిషేధించకుండా, ఇంకా ప్రధాన మూలమైనటువంటి మద్యాన్ని నిషేధించకుండా ఈ అత్యాచారాలు ఆగుతాయనేటువంటిది ఒక అబద్ధం. ఇవన్నిటిని ప్రవేశపెడుతున్నది ఎవరు? ప్రభుత్వాలు. అంటే ఇవాళ ప్రభుత్వాలు ఒకవైపున దొడ్డితోవన అన్ని ప్రవేశపెట్టి మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నప్పుడు మాత్రం ముసలి కన్నీరు కారుస్తూ ఉంది. ఇది ఎంత మాత్రము వాస్తవం కాదు. ఇవాళ ప్రపంచంలోనే ఒక అత్యాచారాల పార్లమెంటుగా భారతదేశం తెల్లవారుతూ ఉంది. ప్రతి 10 నిమిషాలకు ఒక అత్యాచారం, అత్యాచారం లేకుండా తెల్లవారినటువంటి చరిత్ర లేదు. కాబట్టి అమ్మాయిలకు ప్రొటెక్షన్ కావాలంటే ఇవాళ మూలాలైనటువంటి డ్రగ్స్ నిషేధించాలి. అట్లాగే సత్వరమే సుప్రీం న్యాయమూర్తి చేత తగు కాలంలో న్యాయ విచారణ చేపట్టి శిక్షలను కఠినంగా దోషించాలి. అది ఉరి శిక్ష కాదు, అది ఎన్కౌంటర్ కాదు. ఖచ్చితంగా మూలాలని నిరోధించడం అనేటువంటిదే ముఖ్యమైనదని ప్రగతిశీల మహిళా సంఘంగా మేము చెప్తా ఉన్నాం.
మొత్తానికి కలకత్తాలో జరిగిన పీజీ విద్యార్థినిపై ఎలాంటి సంఘటనలు జరిగాయో, ఆమె ఎలా అత్యాచారం చేసి హత్య చేశారో నిందితుని కూడా అలాగే కఠినంగా శిక్షించినట్లయితే రాబోయే రోజుల్లో ఏ విద్యార్థినిపై ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఉంటుందని చెప్పి డాక్టర్లు తెలిపారు.